హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Suneela17. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతి స్పెషల్ janthikalu అయితే చూపిస్తున్నానండి. ఈ janthikalu అయితే మా సైడు అంటే మా గోదావరి జిల్లాల్లో కంపల్సరీగా ఈ పండగ సీజన్లో అయితే వండుకుంటారండి. గెస్ట్లకి ఇవ్వడానికైనా ఎవరికి ఇవ్వడానికైనా ఈ janthikalu అయితే వండుకుంటామండి. ఇవి పర్ఫెక్ట్గా గుల్లగా కరకరలాడుతూ అందంగా రావాలంటే ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఈ janthikalu అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నాకు నా చిన్నప్పుడు పొంగల్ హాలిడేస్ అయిపోయిన తర్వాత అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఏవైతే పిండి వంటలు ఉంటాయో అవి రోజుకొకటి పట్టుకెళ్ళిపోయేదానండి. స్కూల్లో ఫ్రెండ్స్ కలిపి తినేవాళ్ళం అన్నమాట. అవి అయ్యే వరకు అలాగే చేసేవాళ్ళం అన్నమాట. ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా చెట్టు దగ్గర అయితే పెట్టుకున్నాము పొయ్యిని. చూసారా దానిమ్మకాయలు ఎంత ముద్దుగా ఉన్నాయో, ఇంకా పచ్చివండి, ఇంకా చిన్న కాయలు. ఇక మా పాప అయితే వంట చేసే ముందు ఇలా హడావుడి చేస్తుందండి. జంతికల పిండి కలుపుకోవడానికి అయితే నేను ఒక 2 కేజీలు ఉత్తి వరిపిండి అయితే ఆడించుకున్నానండి మిల్లు దగ్గర. ఒక కప్పు అయితే నువ్వులు తీసుకున్నాను అనమాట. పిండి కలుపుకోవడానికి అయితే నేనైతే మొత్తం పిండి అంతా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. పెద్ద బేసన్ అయితే తీసుకున్నాను పిండికి సరిపడా. మీరు కూడా అలాగే పెద్ద బేసన్ లాంటివి అయితే తీసుకుంటే ఖాళీగా ఉంటుంది. ఇక్కడ నాకు మొత్తం పిండి అయితే బేసన్ నిండా అయిపోయింది. ఇంకా హాట్ వాటర్ అయితే కాచుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అందులో నువ్వులు అయితే వేస్తున్నాను. ఒక కప్పు నువ్వులు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి janthikalu అనేటివి. ఇంకా వామ్ అయితే వేసానండి, ఒక చిన్న స్పూను వాము కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక కారం అయితే వేసుకుంటున్నాను నేను జంతికల్లో, కొంచెం స్పైసీగా ఉండడానికి. కారం కారంగా ఉండడం అంటే బాగుంటుంది కదా. ఇంకా అలా వేసుకున్న తర్వాత ఉప్పు అయితే నేను వాటర్లో వేసుకున్నానండి. కల్లుప్పు అయితే వాటర్లో కరుగుతుంది కదా, అలా నేను వాటర్లో అయితే వేసేసుకున్నానండి. హాట్ వాటర్ అన్నమాట. అంటే గోరువెచ్చగా కాకుండా కొంచెం బాగా కాగిపోయినట్టు కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు వేసుకోవాలన్నమాట వాటరు. ఈ హాట్ వాటర్ కనుక వేసుకుంటే janthikalu అనేవి గుల్లగా వస్తాయన్నమాట. అందువల్ల మేము అలా వాటర్ అయితే వేసుకున్నామండి. మొత్తం చెయ్యి కాలకుండా స్పూన్తో అయితే కలుపుతున్నారు మా అమ్మగారు. మొత్తం ఇలా పిండినంతా మొత్తం మనకి ముద్దలా అయ్యేంత వరకు వాటర్ పోసుకుని కలుపుకోవాలండి సరిపడేంత.
మరీ లూజ్గా అయిపోతే పిండి janthikalu అంటుకుపోతాయి. అలా కాకుండా కొంచెం టైట్గా ముద్దలా అయ్యేంత వరకు మనం మొత్తం కలుపుకోవాలన్నమాట, వాటర్ వేసుకుంటూ. చూసారు కదా ఎలా కలుపుతున్నారో, అంటే వాటర్ వేడిగా ఉండడం వల్ల స్పూన్తో కలుపుతున్నారు. ఇక మొత్తం అంతా కలిసిన తర్వాత ఇక చేత్తో కలిపారండి. చూసారు కదా, అలా ముద్దలా అయితే మనము కలుపుకోవాలన్నమాట. janthikalu చక్కగా వస్తాయి అలా కలుపుకుంటే. ఇక పొయ్యి అయితే పెట్టుకున్నానండి నేను, పొయ్యి బాగా మంట పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మరుగుతుంది. ఆయిల్ బాగా మరిగితే janthikalu బాగా వస్తాయని ఇక్కడ చూపించిన విధంగా janthikalu వేసుకునే పుడక ఉంటుందండి. మేము janthikalu పుడక అంటాము మా సైడ్ అయితే. మీకు కూడా అలాంటివి దొరికితే వాటితోనే ట్రై చేయండి. ఇక చిన్న మూకుడైతే పెట్టుకున్నాము, దాంట్లో 3 అయితే పట్టినాయండి. మీడియం సైజు 3-4 కూడా పడతాయి ఒక్కొక్క ట్రిప్కి. చూసారు కదా, వీడియోలో చెప్పిన విధంగా మన స్పేస్ని బట్టి మూకుడులో ఎంత అయితే స్పేస్ ఉందో దాన్ని బట్టి మనకి ఎన్ని వస్తే అన్ని వేసుకోవచ్చు. మరీ రెడ్డగా అయ్యేంత వరకు ఉంచక్కర్లేదు. కొంచెం శనగపిండి రంగు ఆ రంగులో వస్తే మనకి మంచి గుల్లగా వస్తాయి janthikalu అనేవి. మరీ ఎర్రగా వేగిపోతే మనకి కొంచెం గట్టితనం వస్తాయి అన్నమాట janthikalu. Sankranti స్పెషల్ ఈ janthikalu మేము చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా తినేవాళ్ళం అన్నమాట. ఇంకా ఎప్పుడు వేస్తారు janthikalu అన్నట్టు ఎదురు చూసేవాళ్ళము. janthikalu గుండ చేసుకుని అవి బ్యాగ్లో పోసుకుని వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అవి అయ్యేంత వరకు ఇంకా క్యాన్ చుట్టూరు తిరుగుతూ ఉండేవాళ్ళం అన్నమాట. అలా ఉండేవి చిన్నప్పుడు రోజులైతే. ఇంకా చాలా ఆ పిండి మొత్తం అయ్యేంత వరకు ఇంకా అలా వేస్తూనే ఉండాలన్నమాట. చక్కగా అలా అట్ల పుల్లతో చివర అంచు తిరిగేసి తీసుకుంటే మనకి janthikalu బాగా వస్తాయండి. ఇంకా ఇలా నాకైతే 2 కేజీలకి ఒక 100 janthikalu పైన అయినాయండి. janthikalu మీడియం సైజ్ వేసుకున్నాను. చూసారా ఎలా గుండైపోతుందో, అంత గుల్లగా వచ్చినాయి అన్నమాట.
రుచి అయితే చాలా బాగుంది. నువ్వులు వేయడం వల్ల ఈ జంతికలకి అయితే మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి janthikalu ట్రై చేయండి, మీరు కూడా టేస్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.